Hi viewers, carrot beetroot మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది మన బాడీలో బ్లడ్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. చాలామంది పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ దీంతో కర్రీ చేసినా ఫ్రై చేసినా తినడానికి ఇష్టపడరు. ఇలా కనుక చేసుకుంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేద్దాం. Welcome to Jithisha's kitchen and vlogs. నేను ఇక్కడ ఫ్రై కోసం నాలుగు క్యారెట్లు ఒక బీట్రూట్ తీసుకున్నానండి. ముందుగా వీటిని సాల్ట్ వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటిపైన చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసేసిన క్యారెట్కి కింది భాగం చూపిస్తున్న విధంగా కొంచెం కట్ చేసుకొని తురుముకోవాలండి. జనరల్గా అందరూ ఈ వైపున తురుముతారు, కానీ ఈరోజు ఈ వైపున తురుముదాం. హల్వాకి తురిమే వైపు ఈ వైపున తురుముకోవటం వల్ల ఫ్రై చాలా మెత్తగా అవుతుందండి. పిల్లలు కూడా ఎలాంటి వంకలు పెట్టకుండా తినేస్తారు, అన్నంలో బాగా కలిసిపోతుంది. బీట్రూట్ని కూడా అంతేనండి, చెక్కు తీసి తురుముకోవటమే. ఇలా క్యారెట్ని బీట్రూట్ని తరిగి పెట్టుకోవాలండి. చూసారా, చాలా చాలా సన్నగా తరిగాం మనం, పట్టుకుంటేనే ఒక ముద్దలాగుంటుంది. బీట్రూట్ కూడా అంతేనండి, ఒక ముద్దలాగే ఉంటుంది మనం పట్టుకుంటే. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చీలు వేసుకోవాలండి. ఈ మొత్తం వేగిన తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. తర్వాత బీట్రూట్ తురుము కూడా వేసుకోవాలండి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేయొద్దండి, ముందు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. ఇది ఫ్రైలోకి ఉపయోగించే కారం.
దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను, అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, ఒకసారి చూడండి. మీకు కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకో టీ స్పూన్ కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. బాగా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని ఇంకొకసారి కలుపుకుంటే మనకి carrot beetroot fry ready అయిపోయినట్టండి. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమే. ఈ ఫ్రై కొంచెం ముద్దగానే వస్తుందండి, ఎందుకంటే మనం ఫైన్గా తురుముకున్నాం కాబట్టి ఇలాగే వస్తుంది. పలుకులేమి తగలకుండా అన్నంలో పిల్లలు చాలా చక్కగా తినేస్తారండి. ఇది టేస్టీగా కూడా ఉంటుంది, అన్నంలో బాగా కలిసిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీ ఫోన్కి డైరెక్ట్గా వస్తుంది.